అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
జర్నలిజంపై దాడి, జర్నలిస్టుల గొంతులు నొక్కేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒకవైపు మహా న్యూస్కి సంబంధించినటువంటి ఆఫీస్ పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడి చేసినటువంటి పరిస్థితి, పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి కార్లు కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేసినటువంటి అంశం కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నాం. అయితే గత కొద్ది రోజుల నుండి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రముఖ న్యూస్ ఛానల్ మహా న్యూస్ పూర్తి స్థాయిలో సమాచారం అందిస్తా ఉన్నారు. అలాగే బ్యాక్ టు బ్యాక్ వీడియోలు చేస్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు మీరు కేటీఆర్ ని టార్గెట్ చేస్తూ వీడియోలు పెడతా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వీడియోలు ఇంకొకసారి పెడితే బాగుండదంటూ కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. అక్కడికి పోయి డైరెక్ట్ ఒక యాభై మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కట్టెలు రాళ్లతో దాడి చేసినటువంటి అంశాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఒకసారి పీసీఆర్ ఒకసారి ప్లే చేసినటువంటి ప్రయత్నం చేయండి. మహా న్యూస్ కు సంబంధించినటువంటి ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి ఆ విజువల్స్ కూడా మీరు సైడ్ బాక్స్ లో చూస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కారు పైన దాడి చేస్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా మీరు చూడొచ్చు. కేటీఆర్ జోలికి రావద్దు, ఇంకోసారి కేటీఆర్ గురించి వీడియోలు పెట్టొద్దు, ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇంకోసారి ఒక్క వీడియో చేసినా కూడా ఖచ్చితంగా ఈసారి మీరు ఇబ్బంది పడతారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి కార్ల పైన రాళ్ళు రువ్వినటువంటి పరిస్థితి, ఆఫీస్ పైన రాళ్ళు రువ్వినటువంటి పరిస్థితి, ఆఫీస్ కి సంబంధించిన లోపల విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టు భయం భయంగా ఉన్నటువంటి పరిస్థితి, ఏకంగా లోపలికి ఇన్ఫాక్ట్ లోపల రూమ్ కి వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులు వాళ్ళని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. లోపలికి వచ్చి అన్ని సిస్టమ్స్ బద్దలు కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులు మాత్రం వాళ్ళకి లోపలికి రాని అయినటువంటి పరిస్థితి, డోర్లు లాక్ చేసినటువంటి అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో విజువల్స్ బాక్స్ లో చూస్తున్నటువంటి పరిస్థితి. కారులో ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్ ని పలగొట్టేటటువంటి ప్రయత్నం చేశారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. అక్కడ ఉన్నటువంటి కెమెరాలు కానివ్వండి, బయట ఉన్నటువంటి రిసెప్షన్ లో ఉన్నటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ బద్దలు కొట్టినటువంటి పరిస్థితి. కింద మీరు కార్లకు సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పటిదాకా చూస్తూ ఉన్నారు. అయితే అది ముంగడ ఆఫీస్ కి సంబంధించినటువంటి ముందు భాగం మొత్తం కూడా పగలగొట్టినటువంటి పరిస్థితి. ఒకేసారి యాభై మంది, రైట్, మీరు కార్లు కూడా చూస్తా ఉన్నారు. అక్కడ అనేకమైనటువంటి కార్లు నిలిచిపోయా, కార్లు మొత్తం కూడా బద్దలు కొట్టారు, ధ్వంసం చేశారు బీఆర్ఎస్ కి సంబంధించిన కార్యకర్తలు. ఆ కిటికీలు కూడా పలగొట్టినటువంటి ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా మీరు మన స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు. ఎక్స్క్లూజివ్ ManamTv స్క్రీన్ పైన ఆ కార్లు బద్దలు కొట్టినటువంటి ఆ వీడియోలు కూడా చూస్తా ఉన్నారు. ఆ ఆఫీస్ అద్దాలని కూడా రాళ్ళు రువ్వినటువంటి పరిస్థితి. అయితే లోపల ఉద్యోగులుంటే పని చేస్తున్నటువంటి నేపథ్యంలో రాళ్ళు రువ్వుతూ ఉంటే, కట్టలతో కొడతా ఉంటే ఉద్యోగులకు ఏమన్నా అయితే, లోపల ఉన్నటువంటి వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయితే పరిస్థితి ఏంది? నిజంగానే కేటీఆర్ గురించి వీడియోలు పెడితే, కేటీఆర్ గురించి తప్పుడు వార్తలు పెడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు ఉంటుంది. కానీ మితిమీరిపోయారు. ఒకేసారి కేటీఆర్ ఆ కేటీఆర్ పైన మంచి ఒపీనియన్ ఉంది, కేటీఆర్ మీరు అట్లా ఇట్లా చేస్తారు, ఇట్లా ఇట్లా చేస్తారు అని చెప్పి అక్కడ పోయి మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే కేటీఆర్ దృష్టిలో మేము మంచి వాళ్ళం అనుకోవడానికా, లేకపోతే రేపటి రోజు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే పదవులు కావాలనేటటువంటి ఆలోచన, లేకపోతే ఇలానే చేస్తాము, ఇదే రౌడీజం చేస్తాము, మీడియా ఛానల్స్ పైకి పోయి మేము దాడులు చేస్తాము, మమ్మల్ని ఎవడు ఏమనేటోడు లేడు, ఇంకా మేమే అధికారంలో ఉన్నామనేటటువంటి పొగర, అనేకమైనటువంటి అంశాలు క్లియర్ కట్ గా తెరపైకి వస్తూ ఉన్నాయి. కానీ ఆ విజువల్స్ చూస్తూ ఉంటే నిజంగా బాధాకరమైనటువంటి అంశం. ఏ మీడియా పైన దాడి జరిగినా మేము ఇట్లనే ఖండిస్తాం. ఎందుకంటే మీడియా ఛానల్ పైన దాడి జరగడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి అంశం. నిజంగానే ఒక మీడియా ఛానల్ తప్పుడు వార్తలు కనుక ప్రచారం చేస్తే రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనేకమైనటువంటి సెక్షన్ల కింద కేసు పెట్టవచ్చు, సిసిఎస్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు, సైబర్ క్రైమ్స్ కంప్లైంట్ ఇవ్వచ్చు, అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ ఒక మీడియా ఛానల్ పైన దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు. ఇంకొకసారి కేటీఆర్ గురించి కనుక మీరు వార్తలు రాసిన, వీడియోలు చేసినా ఈసారి మిమ్మల్ని లేపేస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. అలాగే అన్ని ఆ మీడియా ఛానల్స్ లో ప్రధానమైనటువంటి కథనం లెక్క కూడా ఈ అంశం మారింది. ఈ మీడియా పైన దాడి జరగడం ఏంది, చాలా బాధాకరమైనటువంటి అంశం అంటూ కూడా senior journalist political editor Kata Karthik గారు చెప్తా ఉన్నారు. ఒకసారి కార్తిక్ గారితో మాట్లాడదాం. కార్తిక్ గారు, మహా న్యూస్ ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి పరిస్థితి, దాదాపు వందలాది మంది ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఉద్యోగులు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఆఫీస్ మొత్తం కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఆ విజువల్స్ చూస్తా ఉంటే నిజంగా భయప్రాంతులకు గురయ్యేటటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద రాళ్లతో, పెద్ద పెద్ద కర్రలతో ఎక్కడికక్కడ పాశవికంగా దాడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే టైంలో ఉద్యోగులు బయటకు వస్తే, అదే టైంలో కొంతమంది ప్రముఖ యాంకర్లు కనుక, జర్నలిస్టులు కనుక బయటకు వస్తే వాళ్ళను కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కొట్టే పరిస్థితి. ఇన్ఫాక్ట్ కొట్టేటటువంటి కార్యక్రమే చేశారు. మొత్తం డోర్లు బద్దలు కొట్టే ప్రయత్నం చేశారు. లోపటికెళ్ళి కొన్ని సిస్టమ్స్ కూడా బద్దలు కొట్టారనేటటువంటి సమాచారం వస్తా ఉంది. ఈ దాడిని మీరు ఎట్లా చూస్తారు? మీడియా ఛానల్ పైన దాడి జరగడం నిజంగా బాధాకరం, ఎట్లా చూస్తారు కార్తిక్ గారు?
మీడియా అనేది ఈ దేశంలో ఫోర్త్ పిల్లర్ అంటారు, నాలుగో ఒక స్తంభం ఈ ప్రజాస్వామ్యానికి. ఆ ప్రజాస్వామ్య నాలుగవ స్తంభం మీద జరిగిన దాడిగా నేను దీన్ని చూస్తున్నాను. జర్నలిజంపై రౌడీయిజంగా దీన్ని చూస్తూ ఉన్నాను. ప్రశ్నించే గొంతుకను నొక్కే ప్రయత్నంగా దీన్ని నేను చూస్తూ ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. మనం జర్నలిస్టులుగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన మంచిని చెప్తాం, చెడును చెప్తాం, అన్ని రకాల వార్తల్ని ప్రచారం చేస్తాం. తప్పును తప్పుగా చెప్తాం, ఒప్పును ఒప్పుగా చెప్తాం. ఆయా రాజకీయ పార్టీలకి మనం చెప్పేటువంటి మాటలు నచ్చకపోవచ్చు, కానీ దానికి నిరసన వ్యక్తం చేయడానికి కూడా ప్రజాస్వామ్య వేదికలు ఉన్నాయి. ఒకవేళ మనం ప్రసారం చేస్తున్నటువంటి వార్తలు సరిగా లేకపోతే, మనం తప్పులు చెప్తున్నాం అనుకుంటే, వాళ్ళ మీద కావాలని అబండాలు వేస్తున్నాం అనుకుంటే వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి చెప్పొచ్చు. కానీ ఇలా కాకుండా వ్యక్తిగత దాడులకి పూనుకునేటువంటి ప్రయత్నం. ఇలా ఆఫీసులో మహిళా ఎంప్లాయీస్ కూడా ఉంటారు. ఈ ఆ మహిళా ఎంప్లాయీస్ మీద దాడి చేసి చంపేస్తారా? ప్రశ్నించే గొంతుకులు చంపేస్తారా? ఉద్యోగుల్ని పనిచేసుకునివ్వరా? ఏం జర్నలిజం ప్రశ్నించడం అంటే తప్ప?
అంటే senior journalist senior journalist Ajitha గారి పైన దాడికి ప్రయత్నించారనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
తే రాజకీయ party.
ఆమె కూడా వీడియోలో ఆరోపిస్తా ఉంది, నన్ను ఇబ్బంది పెడతా అన్నారు, నన్ను చంపేస్తా అన్నారు, నన్ను బెదిరించారనేటటువంటి అంశం కూడా ఆమె చెప్తా ఉంది.
ఎస్, మహా న్యూస్లో దాదాపు చాలామంది ఎంప్లాయీస్ ఆఫీస్లో విధులు నిర్వహిస్తున్నారు రోజువారీ పని విధుల్లో భాగంగా. అలానే నువ్వు అన్నట్టు సీనియర్ జర్నలిస్టు అజిత గారు, తను ఒక ఉమెను, ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక ఫైటర్ కూడా, తనకు ఉద్యమ నేపథ్యం కూడా ఆమెకుంది. ఆమె కూడా విధుల్లో భాగంగా అక్కడ ఉన్నారు. ఆమె మీద దాడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఆమెని మేము పొడుస్తామంటూ హెచ్చరించారు అని చెప్పేసి విషయాన్ని కూడా మహా న్యూస్ ప్లే చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా నేను చూశాను. అంటే ఎంత దారుణమైనటువంటి విషయం మనం అర్థం చేసుకోవచ్చు. మహావంశీ గారు చెప్తా ఉన్నారు, అజిత్ గారిని చంపే ప్రయత్నం జరిగింది అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జర్నలిస్టులను చంపేస్తారా? నిజానికి ఒక్కొక్క విషయం ఒక్కొక్క రాజకీయ పార్టీకి నచ్చకపోవచ్చు, ఒక విషయం నచ్చొచ్చు. మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పెరిగిన గ్రాఫ్ మీద మన ఇద్దరం వీడియోలు చేసాం. సరే, ప్లస్ చెప్తాం, మైనస్ చెప్తాం. ఒక విషయం ఒక వీడియో పాజిటివ్గా ఉండొచ్చు, మరొక వీడియో నెగిటివ్గా ఉండొచ్చు. అలానే అన్ని ఛానల్స్లో కూడా పాజిటివ్ వీడియోలు వస్తాయి, నెగిటివ్ వీడియోలు వస్తాయి. భారతదేశంలో ఉన్న చాలా గొప్పతనమే స్వతంత్రంగా మనం మాట్లాడగలిగేటువంటి స్వేచ్ఛ. ఏ విషయాన్నైనా స్వేచ్ఛగా ప్రజల ముందు పెడతాం. ప్రజలు వాటిల్లో ఉన్నటువంటి మంచి చెడు చూసే ప్రయత్నం చేస్తారు. దాన్ని ప్రజలు ఎంతవరకు రిసీవ్ చేసుకోవాలో అంతవరకు రిసీవ్ చేసుకుంటారు. ఓటు హక్కు వచ్చినప్పుడు తమ అభిప్రాయాన్ని రాజకీయ పార్టీల పట్ల వ్యక్తపరుస్తూ ఉంటారు. మీడియాకు ఉన్నటువంటి హక్కు ప్రజలకి సమాచారాన్ని చేరవేయటం, ప్రజలకి ఒక నేరేటివ్ని ప్రజలందరికీ కూడా చేరవేయటం. ఆ క్రమంలో కొన్ని రాజకీయ పార్టీలు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చనంత మాత్రాన మీ అభిమాన నాయకున్నో మీ అభిమాన పార్టీనో విమర్శించినంత మాత్రాన, ప్రశ్నించినంత మాత్రాన ఇలా దాడులు చేస్తారా? నేను అడగదలుచుకున్న ఫోన్ ట్యాపింగ్ కరెక్టా? ఫోన్ ట్యాపింగ్ కరెక్టా? ఈ మధ్యకాలంలో మనం ఒక విషయం చూసాం, వే ఆంధ్రజ్యోతి ఎండి వేమూరు రాధాకృష్ణ గారు ఫోను ట్యాప్ చేశారు అనేటువంటిది. కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖను కూడా తప్పుదో పట్టించేసి, హోం శాఖను తప్పుదో పట్టించేసి, నక్సలైట్ల నెంబర్లో మావోయిస్టుల నెంబర్లో రాధాకృష్ణ గారి నెంబర్ కలిపేసి, ఇదిగో ఇది కూడా మావోయిస్టుల నెంబరే, దీన్ని కూడా మేము ట్యాప్ చేస్తామని చెప్పేసి చెప్పి ట్యాప్ చేశారనే వార్త మనం మీడియాలో చూసాం. ఎంత దారుణం అండి! ఇలా ట్యాపింగ్ చేస్తారా? సొంత ఆడబిడ్డల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేటువంటిది గతంలో మనం విన్నాం. ఏకంగా ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా ఫోన్ ట్యా ఆడవాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పి చెప్పారు, నా ఫోన్ ట్యాప్ చేశారని చెప్పారు. ఈ విషయాన్ని మీడియా ప్రశ్నించొద్దా? ఈ ఎంక్వైరీ జరుగుతుంటే వచ్చేటువంటి వార్తని ప్లే చేయొద్దా? అని మీరు చేసిన తప్పుని మేము ప్రశ్నించొద్దా? ఇవాళ ఎవరికి కూడా స్వేచ్ఛ ఉంటుంది తిరుపతి? రేపు నీ ఫోన్ ట్యాప్ కావచ్చు, నా ఫోన్ ట్యాప్ కావచ్చు, మన కెమెరామెన్ ట్యాప్ ఫోన్ ట్యాప్ కావచ్చు, ఎవరికి ఈ సమాజంలో స్వేచ్ఛ ఉంటుంది? మన వ్యక్తిగత గోప్యకి ఎక్కడ స్వేచ్ఛ ఉంటుంది, ఎక్కడ భద్రత ఉంటుంది? మరి దాన్ని ప్రశ్నించకపోతే ఎలా? ప్రశ్నించే జర్నలిస్ట్ మీద దాడి చేస్తే ఎలా? ఖచ్చితంగా జరిగిన దాడి మీద ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్పందించాలి, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, ఖచ్చితంగా జరిగిన దాడి మీద రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం స్పందించాలని చెప్పేసి అనేక డిమాండ్లు జర్నలిస్ట్ సంఘాల నుంచి వినపడుతున్నాయి. నిజానికి ఈరోజు రోజువారీ విధుల్లో భాగంగా మహా న్యూస్ సిబ్బంది పనిచేసుకుంటున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా వచ్చినటువంటి యాభై మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కార్ల మీద పడి, అంటే పార్కింగ్ స్థలంలో ఉన్నటువంటి కార్ల మీద పడి, ముందుగా కార్ల మీద కియా కారు, ఇంకా అనేక కార్లు కూడా, అనేక కంపెనీలకు సంబంధించిన కార్లు కూడా కనపడుతూ ఉన్నాయి. ముందు కార్లు ధ్వంసం చేశారు, తర్వాత పైకి పోయేటువంటి ప్రయత్నం చేశారు, దాన్ని అడ్డుకోబడినటువంటి జర్నలిస్టులను హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు, జై తెలంగాణ అంటూ నినాదాలు చేస్తూ ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేశారు. మా కేటీఆర్ మీద ఇలా రాస్తారా, మా కేటీఆర్ ఏమనంటే మూ ఊరుకోం, కే కేటీఆర్ మీద ఎవరు ఎలాంటి విమర్శ చేసినా మీ అందరికి ఇదే గతి పట్టింది.
అదిగో అక్కడ మీకు విజువల్స్ కూడా విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కండువాలు వేసుకుని మరి బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకుని మరి కారు పైన నిల్చొని మరి అక్కడ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ విజువల్స్ లో కూడా చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. అదిగో కియా కారు పైన నిల్చొని మరి కియా కారు పైన నిల్చొని మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. బయటికి రారా వంశీ అంటూ కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపు యాభై అరవై మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాళ్ళు రువ్వుతున్నటువంటి ఆ చాలా క్లియర్ కట్ విజువల్స్ కూడా మీరు స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు. ఆ రాళ్ళు రువ్వుతా ఉంటే లోపల ఎవరైనా ఉద్యోగులు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటే ఎడిటర్స్ ఉంటారు, కెమెరామ్యాన్స్ ఉంటారు, ఎస్సీఓస్ ఉంటారు, చాలా మంది ఉంటారు, పీసీఆర్ టీం ఉంటుంది, అనేకమైనటువంటి వ్యక్తులు లోపల పనిచేస్తూ ఉంటారు. నిజంగానే వీళ్ళు ఆ కర్రలతోటి ఆ రాళ్లతోటి కొడుతా ఉంటే ఆ అద్దం లోపటి నుండి వెళ్ళి ఎవరికైనా గాయం తగిలితే స్పాట్లో ఎవరైనా మరణిస్తే పరిస్థితి ఏంది? ఇది కాదు కదా. నిజంగా మనకు స్వతంత్రం ఉంది, స్వేచ్ఛ ఉన్నది మాట్లాడుకోవడానికి, మనం ఏదైనా ఇష్యూస్ ఉంటే సార్ట్అవుట్ చేసుకోవడానికి. కానీ ఈ దాడులు చేయడం, ఇంత పైశాచికంగా ఇంత రౌడీయిజం చేయడం కరెక్ట్ కాదనేది చాలా మంది సీనియర్ జర్నలిస్టుల ఒపీనియన్. కట్టా కార్తిక్ గారి ఒపీనియన్ కూడా అదే. కానీ చాలా బాధాకరం.
ఇంకొక మాట కూడా ఇంకొక మాట కూడా తిరుపతి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి పార్టీ తెలంగాణ ఉద్యమకారులు మీద కూడా గతంలో దాడులు జరిగాయి, జర్నలిస్టుల మీద దాడులు జరిగాయి.
ఒకసారి మీరు ఆ విజువల్ కూడా ఎస్ ఎస్ చెప్పండి చెప్పండి.
ఆ టైంలో అందరూ జర్నలిస్టులు మనం ఖండించాం. మరి ఉద్యమ నేపథ్యం అన్న పార్టీ ఇలా చేయటం ఏంటి? ఆ నాయకులు దీన్ని తీవ్రంగా ఖండించాలి. నిజానికి ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇంకోటి కూడా అక్కడ దాడి జరిగినప్పుడు
అంటే ఆ రోజు సందర్భం వచ్చింది కాబట్టి కార్తిక్ గారు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, హుజురాబాద్ పోతున్నటువంటి నేపథ్యంలో నా కారు పైన దాడి జరిగి నన్ను విపరీతంగా కొట్టిర్రు. ఆ అంశం కూడా మీరు మర్చిపోవద్దు.
అవును అవును
ఆ రోజు నా పైన జరిగినటువంటి దాడి కూడా, ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అధికారంలో ఉన్నారు, ఒక్కడు కూడా స్పందించలేదు, మాట్లాడలేదు ఆ రోజు.
అవును ఎస్, ఇప్పటికీ అదే నైజాన్ని ప్రదర్శిస్తే ఎలా? మొన్న ఎన్నికల్లో నెగిటివ్ రిజల్ట్ వచ్చిన తర్వాత అయినా రివైవ్ కావాలి. ఎందుకు ఈ నెగిటివ్ రిజల్ట్ వచ్చింది? మన పార్లమెంట్ ఎన్నికల్లో జీరో సీట్స్ ఎందుకు వచ్చాయి? మన సిట్టింగ్ సీట్ కంటోన్మెంట్ స్థానాన్ని మనం హైదరాబాద్లో ఎందుకని కోల్పోయాము అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. ఇలాంటి రౌడీయిజాన్ని ప్రజాస్వామ్యంలో సహించరు. అలానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత అయినా రౌడీయిజం పట్ల, గుండాయిజం పట్ల ప్రజలు ఎంత అసహ్యాన్ని చూపిస్తారు అన్న విషయాన్ని ఎవరైనా తెలుసుకొని తీరాలి. రేపు ఇవాళ అక్కడ జర్నలిస్ట్ ఆఫీస్ మీద దాడి చేశారు, అక్కడ ఎవరికైనా గ్లాసులు గుచ్చుకొని పోయి ఏదైనా అయింది అంటే ఎవరు బాధ్యత వహిస్తారు? అక్కడ ఎవరైనా ఉద్యోగి ప్రాణం పోయింది అంటే ఎవరు బాధ్యత వహిస్తారు? అక్కడ చాలామంది మహిళా ఉద్యోగులు ఉన్నారు, ఆ మహిళా ఉద్యోగులకు ఏదైనా జరగరాని జరిగి ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారు? బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహిస్తారా? కేటీఆర్ బాధ్యత వహిస్తారా? కేసీఆర్ బాధ్యత వహిస్తారా? తెలంగాణ ఉద్యమ జాతి పితగా కేసీఆర్ చెప్పుకుంటూ ఉంటారు. ఇదా ఉద్యమ స్పృహ, ఇదా ఉద్యమ నేపథ్యం. ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఇలా చేస్తా, ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళు ఇలా రౌడీజం గుండాయుధం చేస్తారా? గుండాయుధం చేసే వాళ్ళకి, రౌడీజం చేసే వాళ్ళకి, జర్నలిస్టుల మీద దాడి చేసే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన స్థానంలో ఉండి మీరే ఇలా చేస్తారా?
Yes, yeah, yes.
ప్రశ్నించే వాళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారా?
అంటే ఇన్ఫాక్ట్ నిజంగా కేటీఆర్ పైన లేకపోతే కేసీఆర్ పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ప్రేమ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు మంచి వాళ్ళు అనేటటువంటి ఒపీనియన్ వీళ్ళకు ఉండొచ్చు కాక, కానీ నిరసన వ్యక్తం చేయడానికి నిరసన వ్యక్తం చేయడానికి లేకపోతే ఇంకోటి ఇంకోటి దానికి చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. అంటే కేసు పెట్టవచ్చు, లేకపోతే చర్చకు పిలవచ్చు, లేదా న్యూస్ ఛానల్కి వెళ్ళి మాట్లాడవచ్చు, వంశీ గారికి కాల్ చేయవచ్చు, కాల్ చేసి ఇంకోసారి ఇట్లా వేయకండి అని చెప్పడానికి అనేక ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఇదే ఆప్షన్ కాదు కదా, ఇదే మార్గాన్ని వెతుక్కొని పోయి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. ఈరోజు మహా న్యూస్ పైన దాడి జరగవచ్చు, రేపటి రోజు ఇంకో ఛానల్ పైన దాడి జరగవచ్చు, ఇంకో ఛానల్ పైన దాడి జరగవచ్చు. కానీ దాడులు అనేటటువంటి పద్ధతి మానుకోవాలనేదే చాలా మంది జర్నలిస్ట్ చెప్తున్నటువంటి మాట. వాళ్ళతో ఇబ్బందులు ఉన్నప్పుడు డైరెక్ట్ కేసు పెట్టవచ్చు, పిటిషన్ ఇవ్వచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు, అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ ఇదే మార్గం ఇంకోసారి చేస్తే బాగుండదు అనేది మహాన్యూస్కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. మేము భయపడమంటూ కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కొంత బాధాకరమైనటువంటి అంశం, ఒక మీడియా ఛానల్ పైన దాడి చేసి వందలాది మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లోపలికెళ్ళి ఆ ఆఫీస్ ధ్వంసం చేయడం, ఆ విజువల్స్ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. అన్ని కార్లను ధ్వంసం చేశారు, పెద్ద పెద్ద రాళ్లతో కర్రలతో పూర్తి స్థాయిలో కార్లు ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. ఆఫీస్ అంతా కూడా ఇబ్బందికరంగా చిన్నాభిన్నం చేసేటటువంటి కార్యక్రమం చేశారు. సో పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కీలకమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విజువల్స్ కూడా ఒకసారి మీరు స్క్రీన్ పైన ప్లే అవుతుంది, ఒకసారి ఆ విజువల్స్ కూడా మీరు పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేయండి.